Hey guys, welcome back to our YouTube channel. So ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు అనమాట. అది కూడా Hyderabad Bonalu. సో ఈరోజు మా అమ్మమ్మ బోనం చేస్తుంది అనమాట. సో మనం ఇక్కడ మా అమ్మమ్మ ఎలా బోనం చేస్తుందో సో కొన్ని క్వశ్చన్స్ అనేవి అడుగుదాము. సో ఇక్కడ అయింది బోనాలు ఐటమ్స్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు బోనాలు చేసేటప్పుడు మనం జస్ట్ చూసి క్వశ్చన్స్ అడుగుతాం గాయస్. సో చూద్దాం.
ఉమ్.
వెళ్తా.
ఇలా చాకు తీసుకో.
సో గాయస్, ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ దగ్గర ఉన్నా. సో మా అమ్మమ్మ పేరు అయితే వసంత. సో ఈరోజు మా అమ్మమ్మ బోనాలు చేస్తుంది. సో కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. సో అమ్మమ్మ, మనం అమ్మవారికి ఎన్ని బోనాలు చేయాలి?
పోషమ్మకు ఒకటి, ఎల్లమ్మకు ఒకటి.
సరే, ఫస్ట్ ఏ అమ్మవారి దగ్గర తీసుకోవాలి బోనం?
పోషమ్మకు
పోషమ్మ దగ్గరకా? పోషమ్మ దగ్గరికి తీసుకోవేటప్పుడు బోనంలో ఏమేమి ఉండాలి?
బోనంలో అమ్మవారికి నైవేద్యము, శాక, కొబ్బరికాయ, పప్పు, బెల్లము, గండ దీపము చేసుకొని తీసుకొని పోతాము.
లోపల ఏం పెడతాం కర్రీ అట్లా?
కర్రీ ఏం పెట్టము, బెల్లం అన్నము, పెరుగు, సాకలనేమో ఉల్లిగడ్డలు, పెరుగు, అది వాటర్ పోసి పైన చెంబుల పెట్టి మళ్ళీ పైన దీపం పెట్టి ఎత్తుకుపోతాము.
మళ్ళా
కర్రీ ఏం పెట్టాము. ఒక్కొక్కరు కర్రీ పెడతారు కానీ మనం ఏం కర్రీ పెట్టాము. పెరుగు, బెల్లము అదే పెడతాము అమ్మవారికి, ఉల్లిగడ్డలు.
సరే, నువ్వు బోనం చెయ్యి. ఇప్పుడు బోనంకి మనం బొట్లు పెడతాం కదా, బోనంకి బొట్లు ఎందుకు పెడతాం అసలు?
పోషమ్మ అంటే పోషమ్మకు వెయ్యి కళ్ళు ఉంటాయంట. అయితే మనము ఆమె మనం చూస్తుంది అనుకుంటాము, ఆమె మనం చూస్తుంది. అందుకే కన్ను కన్నుకు ఒక బొట్టు అని బోనం బిందెకు అన్ని బొట్లు పెడతాము. వెయ్యి కళ్ళు.
మరి కొంతమంది ఇట్లా డిజైన్స్ చేస్తారు కదా బోనం మీద, అట్లా వేయొచ్చా?
ఇక ఇప్పుడు ఇక అన్ని కొత్త కొత్త వెరైటీలు అయ్యి అట్లా చేస్తారు కానీ ఎవరిష్టం వాళ్ళది. మనమైతే బొట్లే పెడతాము. ఒకరొకరు అమ్మవారి రూపం కూడా పెడతారు కానీ ఆమె వెయ్యి కళ్ళ తల్లి అని మేము మనం బొట్లే పెడతాం.
మరి ఇది ఇది ఎందుకు రాస్తున్నావు? ఇది
సున్నము అమ్మ సల్వ అమ్మవారు
సున్నం రాస్తే ఏమవుతుంది? అంటే చల్లగా ఉంటుందా?
ఇప్పుడు ఆషాఢం కదా, పిల్లలకు ఎండాకాలం తల్లి అయ్యి ఇబ్బందులు పడితే అప్పుడు మొక్కుతారు, అమ్మ మా పిల్లల్ని చల్లగా ఉంచు, నీకు బోనం చేస్తాము, వెయ్యి గంటలకు వెయ్యి గంటలతోటి అందరినీ చూడు అని చెప్తే ఇక బొట్లు పెట్టి సున్నం పెట్టి అమ్మవారికి మళ్ళా పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో అన్నం పెట్టుకొని పెరుగన్నము బెల్లం అన్నం పెట్టుకొని తీసుకొని పోయి అమ్మవారికి ఎక్కించుకొని వస్తాం.
చేస్తాము. ఉమ్. ఏ గుడికైనా తీసుకోవచ్చా లేకపోతే పర్టికులర్ ఒక్క గుడికే తీసుకో?
ఏ గుడికే ఏ గుడికే కాదు, పోషమ్మ గుడికి ఎల్లమ్మ గుడికే తీసుకు ఒకరొకరు మైసమ్మ గుడికి ఎత్తుకుపోతారు. ఎవరి ఇది వాళ్ళు కానీ అందరు పోషమ్మకు ఎల్లమ్మకు మైసమ్మకు ఎవరు ఎవరెవరు ఫస్ట్ ఎట్లా చేస్తారో అట్లా చేస్తారు.
ఉమ్.
మనమైతే ఎల్లమ్మకు పోషమ్మకే చేస్తాం.
బోనాలు ఎందుకు ఓన్లీ జూలై మంత్లో చేస్తారు, వేరే మంత్లో ఎందుకు చేయరు?
ఈ జూ జూలైలో వానలు పడి పిల్లలకు కలరా అవన్నీ వస్తే అమ్మ అమ్మవారు చల్లగా చూస్తుందని చేస్తారు.
ఉమ్. క్లోరోఫిల్ అలాంటివి. ఆహా. ఆహా. బోనంలో ఇంకా ఏమేమి చేస్తాము? ఇట్లా వేపాకులు పెడతారు కదా, ఎందుకు పెడతాం వేపాకులు?
వేపాకులు పెడతాం, దీపం పెడతాం. వేపాకులు అమ్మవారికి ఇష్టం కదా.
మరి మనం గండి దీపం కూడా చేస్తాం కదా.
గండ దీపం అంటే ఇక మనకి ఎన్నో గండాలు వస్తుంటాయి సంవత్సరం పొడుగుతా.
ఆహా.
అయితే మన గండాలన్నీ తప్పిపోవాలమ్మా మాకు, అందుకే నీకు గండ దీపం పెడుతున్నాము, మా పిల్లలు చల్లగా ఉండాలని నీకు పప్పు బెల్లం నైవేద్యం పెడుతున్నాము, మా పిల్లల్ని మంచిగా చూడు.
ఆహా. మా గండ దీపం మీ బోనం పైన ఎందుకు పెట్టారు? పక్కకి ఎందుకు సపరేట్ చేస్తారు?
బోనం పైన దీపము అమ్మవారికి పెడతాము, గండ దీపము మన గండాలు తప్పిపోవాలని పెడతాం.
ఉమ్. ఉహు. ఆహా. మరి ఇంకా బోనాల గురించి నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేసినావు బోనం చేయడం?
నేను చిన్నగా ఉన్నప్పటి సంది మా అమ్మగారి ఇంటికాడ చేసేది, పెద్దగా అయినాక మా అత్తగారి ఇంటికాడ చేసేది, ఇప్పుడు నేను చేస్తున్నా.
ఉహు. ఉహు.
నా తర్వాత నా కోడళ్ళు చేస్తారు, నా బిడ్డ చేస్తారు.
ఉహు. మరి ఇంకా బోనాలు నువ్వు ఎప్ప ఎప్పటికైనా ఎత్తుకుంటున్నావు బోనం?
నేను టెన్ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటున్నా, చిన్నగా ఉన్నప్పటి నుంచి.
నీకు నచ్చుతుందా ఇట్లా బోనం ఎత్తుకోవడం?
నచ్చుతుంది అమ్మవారికి, నచ్చితే మనం మంచిగా చూస్తుంది కదా అమ్మవారు, చెయ్యాలని ఇష్టం.
ఉమ్. నీకు బోనం చేయాలి అని ఎవరు చెప్పారు అసలు?
ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తుంటే వాళ్ళని చూసి నేర్చుకుంటాం కదా.
ఉహు. ఇంకా బోనంలో అసలు ఎలా ఉంటుంది?
మంచిగా ఉంటుంది. అన్ని కో ఆటలు గీటలు కోసుకొని తింటారు, బోనం చేసుకుంటారు, అందరు చుట్టాలు వస్తారు, బిడ్డలు కొడుకులు కోడళ్ళు మన్మలు మన్మరాళ్ళు అందరూ అన్నీ తెచ్చుకుంటారు, తింటారు,
ఉహు. ఉహు. ఉమ్. మరి ఉహు.
ఎంజాయ్ చేస్తారు. అమ్మవారు తిని తిరిగేది కదా, ఎంజాయ్ చేస్తారు.
ఉమ్. మరి బో కొంతమంది పొద్దున తీసుకుపోతారు బోనంని, కొంతమంది సాయంత్రం తీసుకుపోతారు.
కొంతమంది
వస్తే పొద్దున్న చేస్తారు, సాయంత్రం చేస్తారు కదా. మరి బోనం చేసేంత వరకు తినకుండా ఉండాలా, తిన్నాక చేయొచ్చా?
కోమటోళ్ళు బోనం చేయకుండా నైవేద్యం పెట్టేటోళ్ళు తినకుండా పోతారు.
ఉహు.
మనం గౌడ్స్ కాబట్టి మన కళ్ళే అమ్మవారికి ఇష్టం.
ఉమ్,
ఎవరు ఎన్ని పెట్టినా గౌండ్ల కళ్ళు సాకపోసినాకనే అమ్మవారు శాంతిస్తారు.
ఉమ్, ఉమ్,
పుట్ట నిండా తిన్నాక పోషమ్మ బోనం ఎత్తుకోవాలి.
ఉమ్. మరి కొంతమంది ఇట్లా
కోమట్లు కోమట్లు వాళ్ళు తినని వాళ్ళు పొద్దున్నే ఒక పొద్దుతోటి పోతారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పొద్దున్నే పోతారు.
ఉమ్,
మనము కళ్ళు తీసుకొని పోతాం కదా, తిని మంచిగా ఓ మేకను ఓ కోడినో ఏదో కోసి అమ్మవారికి పెట్టి మనం తిని పోతాం.
ఆ, ఆ, ఉమ్. మరి ఇప్పుడు నువ్వు చెప్పు, బోనం మరి విధానం ఎట్లా చేయాలి? విధానం, బోనం వి- విధానం.
ఇదే చెంబు మంచిగా సున్నం పెట్టాలి, బొట్టు పెట్టాలి,
ఉమ్.
వేప కొమ్మలు, దీపము, అన్నము పెట్టుకొని ఎత్తుకోవాలి, సాక పోయాలి, కొబ్బరికాయలు కొట్టాలి.
ఉమ్. దానికి ఏమైనా ఇట్లా పర్టికులర్ టైం ఉంటుందా, ఇవన్నీ ఈ టైంకే తీసుకోవాలి అని?
ఏ అట్లా ఏం టైం ఏమి ఉండదు, ఎప్పుడన్నా చేయచ్చు.
ఉమ్,
ఎవరికి ఎట్లా ఊర్లో అయితే అందరు ఒకేసారి పోతారు.
ఉమ్,
ఫస్ట్ వచ్చి డప్పులోడు డప్పు కొడతాడు, మైసమ్మ బోనాలు వెళ్తున్నాయి తీయండ్రా అని.
ఉమ్, ఉమ్,
తర్వాత పోషమ్మ బోనాలు వెళ్తున్నాయి తీయండ్రా అంటారు. పోతురాజు బోనాలు తీస్తారు.
ఉమ్,
ఊర్లో అన్నీ ఒక ఒక ఊరు ఒక ఊర్లోనే ఎన్ని ఎన్ని బోన ఎవరు ఎన్ని బోనాలు చేస్తే అన్ని బోనాలు తీస్తారు.
ఉమ్, ఉమ్,
ఇక ఈ టైం అంటూ ఏముండదు. ఇక్కడ ఇది సిటీ కాబట్టి ఎవరి ఎవరికి వీలు ఎట్లయితే అట్లా. టైం అంటూ ఏముండదు. మధ్యాహ్నము, పొద్దున, సాయంత్రం అనేది ఏముండదు.
ఉమ్,
మనం ఇంట్లో మన దాన్ని బట్టి ఎత్తుకుపోతాం అంతే.
ఉమ్.
ఇక
బో అమ్మవారికి ఏ ప్రసాదం అంటే ఎక్కువ ఇష్టం?
పెరుగన్నము, బెల్లం అన్నము మనం పెడతాము.
ఉమ్,
ఒకరొకరు పచ్చన్నం పెడతారు, ఒకరొకరు మొత్తం బెల్లం వేసి అన్నము అన్నం వండి పెడతారు.
ఉమ్. ఇంకా దసరా పండగ ఉంటుంది కదా, అప్పుడు బోనం ఎందుకు చేయము?
దసరా పండుగకు దుర్గామాత కదా, ఆమెకు అమ్మవారు అంటే ఆమెకు బోనం ఏం చేయము.
మరి ఆమె కూడా అమ్మవారే కదా.
ఆమె మహిషాసురుని వధిస్తుంది కదా, ఆమెకు ఎక్కువ శక్తులు ఉంటాయి కదా.
ఉమ్,
ఈ బెల్లం అన్నం సరిపోదు ఆమెకు.
ఉహు,
గుమ్మడికాయలు
ఉహు, ఉమ్, ఉహు.
కోసి చేస్తారు అమ్మవారు.
మరి బోనం తర్వాత ఇట్లా రంగం ఉంటుంది కదా, ఆ రంగము ఎ- ఎన్ని ఊర్లకి సంబంధిస్తుంది అది?
అన్ని ఊర్లకు ఏ ఊరు రంగం ఆ ఊరికి ఎక్కుతారు. వాళ్ళు ఎవరు చెప్పినా అందరి గురించే చెప్తారు.
అంటే ఇప్పుడు లష్కర్ బోనం తర్వాత రంగం అయింది కదా, అది ఓ- అన్ని ఊర్లకి సంబంధిస్తుందా, ఓన్లీ ఈ ఊరికని ఉంటుందా?
అన్ని ఊర్లకు మనకి ఇక లస్కర్లా ఇప్పుడు రంగం ఎక్కుతారు.
ఆ,
ఈ సంవత్సరం ఎట్లుంటుంది, పిల్లలు ఎట్లుంటారు, పెద్దలు ఎట్లుంటారు, పిల్లలు అవుతారా, చదువులు మంచిగా వస్తాయా, వర్షాలు వస్తాయా అవన్నీ అడుగుతారు. చెప్పింది కదా ఆమె, మస్తు వర్షాలు ఉన్నాయి, ఇది మంచిగా ఉన్నది, అందరినీ మంచిగా చూస్తా, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటా, మంచిగా నాకు సాక పోసి బోనాలు చేసి మంచిగా దండం పెట్టుండ్రి నాకు, నేను కూడా మిమ్మల్ని మంచిగా చూస్తా అని చెప్పింది. ఇక ఈడ కూడా ఎక్కుతే గదే చెప్తారు. కానీ ఇక మనం గంగం కాడికి గిట్ట ఏం పోము.
సో గాయస్, ఇప్పుడైతే అమ్మమ్మ ఇందాక దాంట్లో కొంచెం సున్నం అనేది రాసింది. సో ఇప్పుడు కొంచెం పసుపు రాసి ఇంకా కొన్ని బొట్లు పెడుతుంది. సో ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి గాయస్, ఆ క్వశ్చన్స్ కూడా అడుగుదాం. సో అమ్మమ్మ, ఇప్పుడు మనం బోనం ఎందుకు చేస్తాం అసలు?
మనకు మంచి జ అమ్మవారు మనం మంచిగా చూస్తుంది కాబట్టి మనం కూడా ఆమెకు చేయాలి కాబట్టి చేస్తాం.
కొంతమందికి ఇట్లా అమ్మవారి మీదకి వస్తుంది బోనం, డాన్స్ బోనం ఎత్తుకొని డాన్స్ చేస్తారు కదా, వాళ్ళకి ఏమైనా వినబడుతుందా మనం మాట్లాడే మాటలు?
మనం మాట్లాడింది ఏమి వినపడదు వాళ్ళకి. తర్వాత మనలాంటి వాళ్ళు చెప్తే అయ్యో నాకు కూడా తెలియదు దేవుడు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా తెలియదు.
కొందరు కొందరు అవి ఇట్లా పోతరాజుల దగ్గర ఉంటాయి కదా, వాటితో కొడతారు కదా, కొడితే ఏమన్నా అవుతుందా?
మన మీద ఏమన్నా ఉంటే పోతాం.
అంటే ఏముందంటే
ఏదైనా ఇప్పుడు మనం బయట పోతుంటాము, గాలి
నెగిటివ్ థింగ్స్ అవి వెళ్ళిపోతాయా?
వెళ్ళిపోతాయి మరి పోతురా.
మన అసలు మనం ఎట్లా పోవాలి? బో కొందరు సి ఊర్లల్లో అయితే నువ్వు చెప్పినట్టు ఒక్కొక్కరు అందరం కలిసి పోతాం. అదే ఇప్పుడు సిటీలోనేమో ఒక్కొక్క మెల్లి మెల్లి ఒక్కొక్క టైంలో వెళ్తారు.
ఇక్కడ ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి అట్లా పోతారు. ఊర్లో తక్కువ జనాలు ఉంటారు కాబట్టి అందరు కలిసి పోతారు. ఈడ కూడా అందరు కలిసి పోతే గుళ్ళే పట్టారు.
కొంతమంది అందరూ గర్ల్సే ఎత్తుకుంటారు కదా బోనము, మరి ఇప్పుడు కొంతమంది బాయ్స్ ఎత్తుకుంటారా అసలు?
మన భక్తి
అంటే మాకు ఇష్టం ఉంటే ఎత్తుకోవచ్చా?
ఎత్తుకోవచ్చు. అమ్మవారు
గండదీపం మనం ఎట్లా చేస్తాం అసలు?
గండదీపము పచ్చిపాలు,
పచ్చిపాలు యూజ్ చేస్తే పోతుంది కదా దీపం.
గండదీపంలా గో గోధుమ పిండిలా పచ్చిపాలు పోసి కొంచెం చక్కెర వేసి, కొన్ని పచ్చిపాలు పోసి చక్కెర వేసి పిండి తడిపి ఇట్లా దీపంలాగా చేసి దాంట్లో ఒత్తులేసి మళ్ళా నూనె పోసి ముట్టి పెడతాము.
అంటే విధానం చెప్పు అది గండ.
మనం అమ్మవారి దానికి ఎత్తుకుపోయే వరకు అది బాగా వేడి అవుతుంది. వేడి అయ్యి ఇట్లా రొట్టె మాదిరిగా అవుతుంది ఇట్లా.
ఆహా, గోధుమ పిండి మాదిరిగా అవుతుంది.
అది మళ్ళీ అది తీసుకుపోయి అమ్మవారి దగ్గర ముట్టించి కొంచెం తెచ్చి పిల్లలకు పెడతారు. ఏమన్నా గండం ఉంటే పోతుంది.
ఇప్పుడు నువ్వు ఇవి పెట్టే బొట్లు అన్నీ ఇప్పుడు అమ్మవారి కళ్ళలాగేనా?
అమ్మవారి కళ్ళు
అమ్మవారికి నచ్చుతుందా ఇట్లాంటి బోనాలు?
బొట్లు పెడితేనే బోనం అంటారు.
కొంతమంది కుండలో వేస్తారు, కొంతమంది బిందెలో వేస్తారు, కొంతమంది
కొత్త కుండలో వేస్తే మంచిది. కానీ మనది మేము ఈ సర్వలు ఇక మళ్ళీ దేనికి వాడము, అమ్మవారికే వాడతాము.
ఆహా.
అందుకే నేను ప్రతి సంవత్సరం కుండ తేవడం ఎందుకు, కుండలు ఇంట్లో పెట్టుకొని ఇక్కడ కూడా ప్లేస్ ఉండదు కదా, అందుకే సర్వలో చేస్తాను. అంటే ఇది దీన్ని దేనికి వాడ, ఖాళీ అమ్మవారి బోనానికే వాడతారు.
అంటే ఇక ఆహా. బోనాలు అమ్మ ఎవరు చేయమన్నారు అసలు అందరినీ? ఇట్లా అందరికి ఎవరు చెప్పారు బోనం ఇట్లా చెయ్యండి మీ రోగాలు అన్నీ తగ్గిస్తాను ఎవరు చెప్పారు అసలు?
అమ్మవారు
అదే ఇట్లా చెప్పింది ఎవరు మీకన్నా వచ్చి చెప్పింది?
వచ్చి చెప్పింది. ఊళ్ళో ప్రతి ఊరుకు ఉంటుంది అమ్మవారు లేని ఊరు ఉండదు, పోషమ్మ లేని ఊరు ఉండదు.
ప్రతి ఊరు ఉంటుందా?
ప్రతి ఊరు నువ్వు దేశం దాటిపో ఆమె ఉంటుంది, ఆమె లేనిది నువ్వు లేవు.
సో ఇప్పుడు బోనం అయితే ఇట్లా అవుతుంది, దీని తర్వాత పసుపు పెడతారా? పసుపు పొట్ల
కుంకుమ బొట్లు పెట్టినాక పసుపు, అమ్మవారికి పసుపు కుంకుమనే ఇష్టము.
దీనిపైన దీని లోపల ఏం పెడతాం?
అన్నం పెడతాం,
అన్నం ఇంకా
పెడతాం అన్నము, పెరుగు, బెల్లము
అవి పెట్టినాక వేపాకులు పెడతావా?
అవి పెట్టి వేపాకులు పెట్టి మళ్ళా చిన్న చెంబు పెట్టి ఆ చెంబులో సాక పెట్టి మళ్ళీ సాకల వేపాకులు పెట్టి మళ్ళీ దీపం పెట్టి నూనె పోసి దీపం పెడతాము.
మనం ఇంట్లో బోనం చేస్తాం కదా, అది గర్ల్స్ ఎత్తుకోవాలా లేకపోతే బాయ్స్ కూడా ఎత్తుకోవచ్చా?
ఎవరైనా ఎత్తుకోవచ్చు, ఓపిక. ఎక్కువ శాతం ఆడపిల్లలు ఎత్తుకుంటారు. ఇక ఆడపిల్లలు మగపిల్లలు కూడా నేను ఎత్తుకుంటా అని అనుకుంటే ఎత్తుకోవచ్చు.
కొంతమంది ఇట్లా బోనానికి కొంచెం దూరం వరకు నడిచి మిగతా ఆటో వరకు ఆటో లేకపోతే కార్లో వెళ్ళిపోతారు. అయితే మనం యాక్చువల్గా నడుచుకుంటూ పోవాలా లేకపోతే కార్లో ఇట్లా వెళ్ళొచ్చా?
నడుచుకుంటూ పోవాలి కానీ దూరం గుళ్ళు ఉండి అదేంది ఇప్పుడు వర్షాలు వచ్చే వరకు దూరం గుళ్ళు ఉంటాయి కదా, ఉంటే దూరం చేతనైతే లేదని కార్లలో పోతారు. నడుచు చెప్పులు వేసుకోకుండా ఎత్తుకొని పోవాలి. ఊర్లో కాబట్టి అందరు ఒకేసారి పోతారు కాబట్టి అప్పుడు ఎవరు కార్లలో బండ్లలో పోరు, అందరు కలిసి బో పోతారు.
బోనం ఇప్పుడు అందరు కలిసి చేయాలా లేకపోతే ఒక్కరు కలిసి చేసి ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చా లేకపోతే అందరు కలిసి చేయాలా?
ఎవరింట్లో అంటే ఇప్పుడు ఇది సి సిటీలో అయితే అందరు ఒకేసారి పోలేరు కాబట్టి ఎవరి వాళ్ళు ఎత్తుకుపోతారు.
సరే ఇంకా మరి వీళ్ళకి గాయస్కి కొంచెం దా సరే అని చెప్పి బాయ్ చెప్పేసి మనం మళ్ళీ.
అందరు చేయరు.
సో గాయస్, ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు అవుతున్నాయి కాబట్టి మా అమ్మమ్మ బోనం చేసేలోపు నువ్వు ఈరోజు మా ఇంట్లో ఏం స్పెషల్ బోనాలు కాబట్టి సో చూద్దాం. సో ఫస్ట్ అయితే మురుకులు. ఏ పండగకైనా ఫస్ట్ చేసేది మురుకులే, ఎందుకంటే మురుకులు అందరికీ ఇష్టం. సో మురుకులు ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి biryani guys, biryani. And next ఇది మటన్ అనమాట గాయస్. అండ్ గాయస్ మీకు ఒక క్వశ్చనే, అండ్ మురుకులకి మురుకులు అని పిలుస్తారు, కానీ కొంతమంది వేరేలాగా పిలుస్తారు. అది ఏంటో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదైతే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట. అండ్ నాకు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు. సో ఇంకా చేయలేదు, చేస్తున్నారు. అండ్ ఫస్ట్ బోనం అయితే అవుతుంది, అయినాక మీకు మళ్ళీ చూపిస్తాను గైస్.